Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే పాలకూర పప్పు అయితే వేస్తున్నాను అనమాట. కుక్కర్కి అయితే పెట్టేస్తున్నా. ఇక్కడనేమో అన్నం అవుతుంది, గ్యాస్ అయితే క్లీన్ చేసేసిన. బయట కూడా తెల్లవారు అయిపోయింది అనమాట. 5:35కి అయితే లేచిన, బాసనలన్నీ నైటే క్లీన్ చేసేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే సామాన్ అయితే అన్ని సదిరి డబ్బాలో అయితే మంగళవారం రోజే పెట్టేసినాం అనమాట. ఇందులో అన్నీ ఇక్కడనేమో ఆయిల్ ఇలా ఇది డబ్బా అయితే మంచిగా కడిగేసిన అనమాట నిన్న. ఇప్పుడు ఈ ఆయిల్ ఇందులో అయితే పోయాలి. ఓకేనా ఫ్రెండ్స్, వంట అయితే అవుతుంది. వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి ఫ్రెండ్స్. ఓకేనా, పాలకూర పప్పు అయితే వేస్తున్నా. మా చిన్ను మా బిట్టు ఇంకా పడుకున్నారు, లేవలేదు. ఓకేనా. హలో ఫ్రెండ్స్, పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇలా అయితే కొంచెం చారు చారు అయితే వేసిన. అన్నం తినట్లేదు, నిన్న మొత్తం అన్నం వదిలేసిండు అనమాట మా చిన్ను. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే వేసిన. ఒక 2 నిమిషాలు అయితే ఆఫ్ చేస్తా. ఓకేనా, ఇక్కడనేమో వాటర్ అనేది పెట్టేసుకున్నాను అనమాట నేను. ఓకేనా ఫ్రెండ్స్, నేను రెడీ అయినాక మా చిన్నుని అయితే లేపి రెడీ చేస్తాను అనమాట. ఓకేనా, అసలు అన్నం తినట్లేదు, నిన్న మొత్తం వదిలేసిండు. పెట్టిందే కొంచెం అన్నం, ఆ కొంచెం కూడా తినలేదన్నమాట. వాటర్ కూడా ఏం తాగలేదు, ఎట్లా పెట్టిన బాటిల్ అట్లనే ఉంది. ఇక్కడనేమో కొంచెం బాసనలు ఉన్నాయి ఇప్పటివి, అవైతే క్లీన్ చేసేయాలి. అన్నం అయితే రెడీ అయిపోయింది. నేను రెడీ అయినాక అయితే పాలు వేడి చేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, పాలు వేడి చేయాలి, ఇంకా ఉప్మా వేయాలి, సేమియా ఉప్మా అయితే చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తా చూసేయండి. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ఇక్కడైతే పెట్టేసిన. ఓకేనా, ఇప్పుడైతే నేను రెడీ అయ్యి అయితే వస్తాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే సేమియా ఉప్మా అయితే వేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఉప్పు అయితే పెట్టేసిన ఆల్రెడీ, ఉప్పు కూడా వేసేసిన. మా చిన్ను అయితే లేచిండు, బ్రష్ అయితే వేస్తున్నాను అనమాట. బాత్రూంలో ఉన్నాడు. వాటర్ అయితే కాగినాయి, స్నానం అయితే వేపియాలి. 7:30 అవుతుంది కరెక్ట్ టైము. పాలు కూడా వేడి చేసేసిన, కొంచెం అయితే ఛాయ్ పెట్టాలి. ఉప్మా రెడీ అయిపోతే మా చిన్న దగ్గరికి అయితే వెళ్తాను అన్నమాట ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్.
వాటర్ అయితే మరుగుతున్నాయి. ఇప్పుడైతే సేమియా వేసేయాలి, ఓకేనా? పాలైతే వేడి చేసి అయితే ఇక్కడ పెట్టిన ఫ్రెండ్స్. కానీ కానీ లొల్లి కానీ నడు, బాత్రూంలో నడు, నీళ్ళు తెస్తున్నా నడు, వేడి నీళ్ళు తెస్తున్నా నడు. ఉప్మా అయిపోయిందంటే వస్తూనే ఉంటాయి. పోనాడు, పో నువ్వు బాత్రూంలోకి ఫస్ట్. సేమ్ అయితే దగ్గరికి ఉడకాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? టైం 7:40 అయితేనే ఉంది, టైం పోతూనే ఉందన్నమాట. నేనైతే రెడీ అయిపోయినా, మా బిట్టి ఇంకా లేవలేదు. ఇక్కడనేమో అవన్నీ రెడీ పెట్టేసిన అనమాట, డ్రెస్ ఇవన్నీ. షూలు అయితే అక్కడ ఉన్నా, బ్యాగ్ కూడా ఇక్కడ పెట్టేసిన, ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే పాలు తాగాలి పౌడర్ వేసుకొని. అస్సలు చేతనైతలేదు అనమాట, అస్సలకే అవుతలేదు పొద్దున్న లేవడం కూడా. మళ్ళీ లేచి ఇవన్నీ చేయాల్సి వస్తుంది. ఓ కడుగు పో, మొహం కడుగు పో, నడు వస్తున్నా నేను, నడు. ఆ డ్రెస్ ఇప్పు, మొహం కడిగినాక వస్తున్నా, స్నానం చేపిస్తాను. ఫ్రెండ్స్ ఉప్మా అయితే రెడీ అయిపోయింది, ఓకేనా? కొంచెం వాటర్ ఎక్కువైనాయి అందుకే ఇలా అయింది, ఓకేనా ఫ్రెండ్స్? మా చిన్న అయితే రెడీ అయిపోయిండు స్కూల్కి. స్పీడే కానీ స్పీడే కానీ 8:05 అవుతుంది అనమాట టైము, ఓకేనా? బాక్స్ పెట్టేసిన, షూ అయితే అక్కడ ఉన్నాయి, అవి అయితే వెయ్యాలి, ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాసనలు కంప్లీట్ అయిపోయినాయి. ఇది మూడో రౌండ్ అన్నమాట. మార్నింగ్ క్లీన్ అయిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నైట్, నిన్న నైట్ అన్నమాట. 3 రౌండ్లు అయిపోయినాయి ఇప్పటికే బాసనలు. ఇక్కడైతే అన్నీ రెడీ పెట్టేసిన, ఇల్లు అయితే జాడు కొట్టాలి. విశాల్ వచ్చిండు అన్నమాట. విశాల్ ఎటు పోతున్నాడు? అరే అటు ఇయ్యొద్దు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అను, ఇట్లా అను, హాయ్ చెప్పురా. విశాల్ వచ్చిండు, మా బిట్టు దోస్త్ అన్నమాట. ఇద్దరు ఒకటే ఏజ్, అందుకే ఒకటే హైట్ కూడా ఉన్నారన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? మా బిట్టేమో వన్ బండితో ఆడుతుండు.
అరే ఇవన్నీ కూర్చోబెట్టుకోవా వెనకాల బిట్టు? నువ్వు కూర్చో వెనకాల, నువ్వే కూర్చో, కూర్చో. పోనీ ఇక మెల్లగా మెల్లగా ఆడుకోవాలి. చెప్పులు తీయాలా? చెప్పులు తీస్తా. మెల్లగా ఆడుకోవాలి సరేనా? ఇక్కడనే ఆడుకోవాలి, అటు పోవద్దు. వీడు మా బిట్టు కోసం ఎప్పుడు వస్తాడు. ఓకేనా ఫ్రెండ్స్? ఆడుతున్నారు ఇద్దరు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే సేమియా పాయసం అయితే చేస్తున్నాను అనమాట. ఓకేనా? మా చిన్న అయితే అన్నం తిన్నాడు ఆల్రెడీ. ఇదైతే మా కోసం చేస్తున్నా. బిట్టుగానికి ఏం లేదు, అన్నం తినడంట, అందుకే అనేసి ఇదైతే చేస్తున్నా కొంచెం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే ఇవి రెడీ పెట్టేసిన. ఓకేనా? ఇప్పుడైతే రెడీ అయిపోయింది, ఒక 5 నిమిషాలు. ఓకేనా ఫ్రెండ్స్? తింటున్నాం ఇప్పుడైతే. మా చిన్న అయితే హోంవర్క్ చేస్తుండు, మా బిట్టుగాడమ్మ వెయిట్ చేస్తుండు ఎప్పుడు తినాలా అని. అక్కనేమో అన్నం వండుతున్నా. ఓకేనా ఫ్రెండ్స్? బాసనలు ఇట్లా కంప్లీట్ అయిపోయినాయి, ఇల్లు కూడా కంప్లీట్ అయిపోయింది, నీట్గా అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే తినేసి బాసనలు అయితే కడిగేసి ఆడైతే పెట్టేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?